ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. స్వామియే శరణమయ్యప్ప. భగవద్భక్తులారా, అయ్యప్ప స్వామి మహత్యం 6వ భాగంలోకి ప్రవేశించాం. ఈరోజు దీక్షా వస్త్రాల ఎంపిక అనేటువంటి అంశాన్ని మనం చర్చించుకుందాం. అయ్యప్ప స్వామి దీక్షలో ప్రధానమైనటువంటిది దీక్షా వస్త్రాలు ధరించడం. అయ్యప్ప స్వామి దీక్షలో అనేక నియమాలు, నిబంధనలు ఉన్నాయి. వాటిలో మొట్టమొదటిది, దీక్షను స్వీకరించడానికి సిద్ధపడినటువంటి వ్యక్తి ఏ రోజునైతే దీక్షను ప్రారంభించాలనుకుంటారో ఆ రోజు నుంచి మరలా దీక్ష ముగించే వరకు కూడా ప్రత్యేకమైనటువంటి వస్త్రధారణ చెయ్యాలి. సాధారణంగా మనం అందరం చూస్తూ ఉంటాం, నల్లటి వస్త్రాన్ని ధరిస్తారు అయ్యప్ప భక్తులందరూ కూడా. కొంతమంది అక్కడక్కడ రకరకాల రంగులతో కూడిన వస్త్రాలను ధరించి దీక్షను స్వీకరిస్తున్న వాళ్ళను కూడా మనం చూస్తున్నాం. కానీ 98% భక్తులు నల్లటి వస్త్రాలనే ధరిస్తారు. ఎందుకంటే ఇది అయ్యప్ప స్వామి దీక్ష నియమాల్లోనూ కూడా చెప్పబడుతూ ఉంటుంది, నల్లటి వస్త్రములు ధరించడం అనేటువంటిది. నల్లటి వస్త్రము శని భగవానుడికి ప్రీతికరమైనటువంటిదిగా భావిస్తారు ఒకటి. నిజానికి నీలము వస్త్రం కూడా నలుపుతో సమానమైనటువంటిది. శని భగవానుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే నీలము చెప్పబడుతూ ఉంటుంది. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అంటారు. కాబట్టి నీలము రంగు కూడా ఆమోదయోగ్యమే. కానీ నలుపుని ఎక్కువ సంకేతంగా వాడతాం కాబట్టి నల్లని వస్త్రానికి ప్రాచుర్యం ఎక్కువగా లభించింది. నల్లని వస్త్రము ధరించడంలో ఉండేటువంటి విశేషం ఏమిటి అనేటువంటిది కనుక మనం పరిశీలించినట్లయితే, అయ్యప్ప స్వామి దీక్ష సంబంధమైనటువంటి మనం ఆ చరిత్రను ముందు కనుక తెలుసుకున్నట్లయితే, ఏలిన నాటి శని, అర్ధాష్టమ శని వంటి నవగ్రహాలలో శని గ్రహము యొక్క బాధలు, ఆ శనిగ్రహము యొక్క సమయం జరుగుతున్నటువంటి సమయంలో ఆ వ్యక్తి యొక్క జాతకంలో అనేక కష్టాలు, నష్టాలు ఎదురవుతాయనేటువంటి ఒక భయము, భావన ప్రజల్లో ఉంది. అనేక కష్టాలు పడవలసి వస్తుంది అని చెప్పేసి. అందువల్ల అయ్యప్ప స్వామి ఒక వరమిచ్చినట్టుగా కూడా మనం వింటాం.
నా భక్తులెవరినీ కూడా నువ్వు అంతకాలము బాధించవద్దు, పీడించవద్దు. వారు ఏలిన నాటి శని సంబంధమైనటువంటి కాలంలో నువ్వు పెట్టేటువంటి బాధలు, నీ యొక్క అనుకూలత లేని కాలంలో ఏ బాధలైతే అనుభవిస్తారో అవన్నీ కూడా 41 రోజుల నా దీక్షాకాలంలోనే అనుభవిస్తారు. కాలికి పాదరక్షలు లేకుండా నడుస్తారు, నల్లటి వస్త్రము ధరిస్తారు, ఏ విధమైనటువంటి అపేక్షలు లేకుండా, కోరికలు లేకుండా నేల మీద పడుకుంటారు. ఒక యోగులులాగా సన్యాసుల్లా జీవిస్తారు. అన్ని సుఖాలను వదిలిపెట్టి కఠిన నియమ నిబంధనలతో కూడినటువంటి జీవితాన్ని గడిపి కాలినడకన నా కొండను ఎక్కి నా దర్శనం చేసుకుంటారు. కాబట్టి ఆ కాలాన్నే నువ్వు నీ యొక్క ప్రభావిత కాలముగా భావించి అవన్నీ పూర్తి చేసినట్లుగా భావించి ఇక ఎప్పుడు కూడా వారిని తీవ్రమైనటువంటి బాధలకు గురి చేయవద్దు అనేటువంటి ఒక శాసనమే చేశాడు అయ్యప్ప స్వామి అని చెప్పబడుతూ ఉంటుంది. శని భగవానుడు కూడా దానిని అంగీకరించాడు, శనైశ్వరుడు. అందువల్ల నీ భక్తులైనటువంటి వారిని నేను ఎక్కువగా బాధించను, పీడించను. ఈ దీక్షాకాలంలో వారు అవలంబించినటువంటి జీవన విధానాన్నే నేను పరిగణలోకి తీసుకుంటాను. 41 రోజుల దీక్షతోటే వాళ్ళు ఏలినాటి శని సంబంధించినటువంటి దానికి సంబంధించిన దోష పరిహారములన్నీ జరిగినట్లుగా భావిస్తాను అని చెప్పినట్లుగా మనకు వృత్తాంతం తెలియచేయబడుతోంది. కాబట్టి అయ్యప్ప స్వామి దీక్షాపరులందరూ నల్లటి వస్త్రములు ధరిస్తారు. అలా కాకుండా వేరు వేరు రంగురంగుల వస్త్రాలు ధరించడం వల్ల ఏదో ప్రత్యేకతగా కనపడవచ్చని, అందరిలోనూ ఒక విభిన్నంగా కనపడవచ్చు అనేటువంటి ఒక ఆలోచన చేయడం కూడా సరైనటువంటి విధానం కాదు. మన మూలమైనటువంటి నియమాలు ఏవైతే ఉన్నాయో వాటిని అనుసరించినప్పుడే ఆ విధానంలోకి వెళ్ళాలి మనం. నాకు నచ్చినట్టుగా రకరకాల మార్పులు చేస్తాను అనుకోవడం కూడా సరైనటువంటి విషయం కాదు అని కూడా భక్తులు గమనించి నల్లబట్టలే ఎందుకు ధరించాలి అనేటువంటి ఇది కాదు. నల్లబట్టలు ధరించే దీక్షను చేయాలి. అలా చేస్తేనే సఫలీకృతం అవుతుంది. నువ్వు మొదటి నియమాన్నే ఉల్లంఘిస్తానంటే ఇంకా దీక్ష చేయడం ఎందుకు? నీకు అన్నీ నచ్చినట్టుగా నువ్వు చేసుకుంటూ వెళ్ళొచ్చు. అందువల్ల నల్లటి వస్త్రములను ధరించాలి. ఇంకా మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే నల్లటి వస్త్రములు ఎందుకు ధరించమన్నారు అంటే, దీక్షాకాలంలో క్షురకర్మ కూడా చేయించుకోకుండా నల్లటి వస్త్రము ధరించి కాలం గడుపుతారు ఆ 41 రోజులు కూడా. ఎటువంటి ఆడంబరము కనిపించదు వాళ్ళల్లో, సర్వసాధారణంగా కనిపిస్తారు. అంటే ఇతరులని ఆకర్షించేటువంటి రూపముగా కనపడదు. అందువల్ల వీరు ఆకర్షితులవ్వరు, వీరి పట్ల మరొకరు ఆకర్షితులవ్వరు, వీరి పట్ల గౌరవ భావంతో దూరంగా జరుగుతారు. వీరిని ఒక ప్రత్యేకంగా చూస్తారు. అలాగే సకలమైనటువంటి దృష్టి దోషాలన్నీ నివారించబడు. ఒక మనిషికి జీవితకాలంలో మనం దిష్టి అంటాం, దిష్టి దోషం కాదు, దృష్టి దోషం. అనేక మంది చూపులు పడినప్పుడు ఆ దృష్టి దోషం అనేటువంటిది పడుతూ ఉంటుంది. అందుకనే పెళ్లి కొడుకుని చేసేటప్పుడు పెళ్ళిళ్ళప్పుడు అప్పుడు కూడా బుగ్గన చుక్క పెడుతూ ఉంటారు. ఒక చుక్క పెడతారు చిన్నపిల్లలకు కూడా. ఆ నల్లటి చుక్క ఆ దృష్టి దోషాన్ని నివారిస్తుంది. అందువల్ల అయ్యప్ప స్వామి యొక్క నల్లటి వస్త్రధారణ చెయ్యడం వల్ల ఏమవుతుంది అంటే జనులందరి యొక్క దృష్టి సంబంధమైనటువంటి దోషములన్నీ పూర్తిగా నివారించబడిపోతాయి అని చెప్పబడుతోంది. కాబట్టి సకలమైనటువంటి శనైశ్వర భగవానుని యొక్క ఏలినాటి శని వంటి దోష నివారణ అంతా జరుగుతుంది. కాబట్టి ఒక సర్వసంగ పరిత్యాగ సంబంధమైనటువంటిది, అన్నింటినీ త్యజించినటువంటి వ్యక్తిగా కనపడడం అనేటువంటిది ఒకటి ఉంది. కాబట్టి మనం నలుపు అనేటువంటిది కూడా ఒక చీకటికి సంకేతంగా కూడా చెప్పుకుంటాం. చీకటిలోంచి వెలుగులోకి వెళ్ళడం అయ్యప్ప స్వామి దర్శనం అంటే. నేను చీకటిలో ఉన్నాను, అజ్ఞానంలో ఉన్నాను, అజ్ఞానం నుంచి జ్ఞానం వైపు ప్రయాణం మొదలుపెట్టాను అని విభూతి ధారణ అది చేసి క్రమక్రమంగా జ్యోతి స్వరూపం వైపు అడుగులు వేస్తున్నాను, కాంతి వైపు వెళ్తున్నాను అని చెప్పేటువంటి ఒక సంకేతం కూడా మనం ఈ నల్లటి వస్త్రధారణ విషయంలో తీసుకోవాలన్నమాట. అందువల్ల సాధారణంగా మరి ఆ నల్లటి వస్త్రధారణలతో కనపడడం వల్ల అందరూ కూడా కొంచెం ఒక ప్రత్యేకంగా చూడడం అవ్వచ్చు, దూరంగా ఉండడం అవ్వచ్చు, వారికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఇవ్వడం అవ్వచ్చు, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి దీక్షా వస్త్రాల ఎంపిక విషయంలో ఆ రంగు ధరించవచ్చు, ఏం ఆకుపచ్చ ఎందుకు ధరించకూడదు, తెల్ల వాటితో ఎందుకు వెళ్ళకూడదు అనేటువంటి ఒక వాదనలకు ఎటువంటి ప్రస్తావన లేకుండా దీక్ష తీసుకునేటువంటి వారందరూ తప్పనిసరిగా నల్లటి వస్త్రమునే ధరించి ఏ నియమమైతే చెప్పబడిందో ఆ నియమాన్ని పాటించడం అనేటువంటిది తప్పనిసరిగా చేయాలని తెలియచేస్తూ మరొక మంచి విషయంతో రేపటి రోజు కార్యక్రమంలో మీ అందరినీ మరలా కలుసుకోవడం జరుగుతుంది. అందరికీ అయ్యప్ప స్వామి అనుగ్రహం లభించాలని కోరుకుంటూ స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.